సో ఈరోజు మనం వర్షిత వాళ్ళ మమ్మీ దగ్గర కుత్తిగా పోతే మంచిగా ఉండదు కాబట్టి జుట్టు కత్తరిచ్చేద్దాం అనమాట. పోవడం పోవడమే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి అడవి తల్లి.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పోయి మనం జుట్టు కట్ చేసేసి వర్షిత మీద వేసేద్దాం.
కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా.
హరిలో రంగ హరే, హరిలో రంగ హరే.
లాస్ట్ కు ఎవరు కట్ చేసిర్రు?
ఆ
అవన్నీ వీడియో కొట్ట జుట్టు ఎవరు కట్ చేసిర్రు చెప్పండి ఫస్ట్.
ఈమెనే. సరే నేను కట్ చేస్తున్నా, కట్ చేద్దాం చెప్పాలా కదా, ఎందుకు కట్ చేయమన్నారు?
చెప్పినా కూడా వీడియో చూసుకో, చెప్పినా కూడా నువ్వేమన్నావు?
నువ్వు చూసుకో, నువ్వు చూసుకో.
అహల్య అమాయకురాలు.
ఓహో, అయితే ఇద్దరు అమ్మాయిలు ఎతకాలి.
అహల్య అమాయకురాలు ఇద్దరు కాదురా, అహల్యే అమాయకురాలు.
ఇగో ఆమె ఏం చెప్పింది తెలుసా? ఇగో హారికక్క రా మా ఇంటికి, మా మమ్మూకే అడుగుతుంది అని అంటే వచ్చిన.
ఏ మిసాల పిల్ల.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
నువ్వు జుట్టు ఎందుకు కట్ చేసినావు నాది?
కొట్టు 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 కొట్టు.
జుట్టు ఎందుకు కట్ చేసినావు? ఎందుకు కట్ చేసినావు? ఇట్లా కత్త తీసుకో, కత్త తీసుకో. హారిక చిన్న కూతురు పెద్ద కూతురుతో సమానం. హారిక అయితే లిటరల్లీ నా సిస్ అనమాట. ఆమెను చాలా మిస్ అయినా యాక్చువల్లీ టెన్ డేస్ రాలేదు, చాలా అంటే చాలా మిస్ అయినా.
So welcome back to Varsha Cutie. So నేను వర్ష క్యూటీ ఛానల్ కనిపిస్తున్నా అనుకుంటున్నా. ఆగను కూడా ఇంట్రడక్షన్ నుంచి అలా పక్క నుంచోమంటే కూడా నించుంటలే, అంత ఆత్రం ఎందుకు నీకు?
సో గైస్ ఈరోజు అయితే మా మమ్మీ చుట్టూ
కత్తిరించబోతున్నాం. సో గైస్ అంటే వర్షిత వాళ్ళ మమ్మీ వస్తలే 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 అంటుంది. సో ఈరోజు మనం వర్షిత వాళ్ళ మమ్మీ దగ్గర కుత్తిగా పోతే మంచిగా ఉండదు కాబట్టి జుట్టు కత్తిరించేద్దాం అనమాట. పోవడం పోవడమే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి అడవి తల్లి.
అంటే వాళ్ళ మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి పడుకొని ఉంది వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంట్లో. సో ఆల్రెడీ టైం వచ్చేసి టెన్ అవుతుంది. నేను అంటే ఇప్పుడు ఫ్రీ ఉన్నా కలిసి పోదామని వచ్చిన. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పోయి మనం జుట్టు కట్ చేసేసి వర్షిత మీద వేసేద్దాం.
ఆ నేను నీ మీద చేస్తాను, నీ చేతిలో పెడతా.
ఇగో నేను కట్ చేస్తా, నేను కట్ చేసి కత్తెర నీ చేతిలో పెట్టేస్తా.
ఆహా ఆహా వద్దు నేను చెప్తా.
ఆపోవడం చెయ్య,
పోడేకు చెయ్య.
ఇద్దరం ఇద్దరం చేద్దాము.
నువ్వు రాసి పెట్టుకు ఇట్లా కత్తరిస్తా.
సరే. సో గైస్ ఇప్పుడైతే వాళ్ళ మమ్మీని ఫుల్ సతాయిద్దాం మనము. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం ఉత్తిగా రాము కదా, వస్తే ఏదో ఒకటి ఏమంటారు తీట పనులు చేస్తాం కాబట్టి ఇప్పుడు చేయబోదాం పదా. సో గైస్ వర్షిత వాళ్ళ మమ్మీ ఏమో ఇమ్మ కూలర్ వేసుకొని అనుకుంది.
సో గైస్ వర్షిత వాళ్ళ
నీ సౌండ్ వినిపిస్తుంది అలా.
కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా.
కట్ చేద్దాం. పోదానా సప్పు చేయకు. అక్క కెమెరా పట్టుకోవా ఒకసారి? ఇగో పట్టుకుందా ఎట్లా కట్ చేస్తాయా?
రే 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 ఏంట్రా ఇది?
చెప్తా
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
హరిలో రంగ హరే, హరిలో రంగ హరే.
అయ్యో మమ్మీ, మమ్మీ, అయ్యో అమ్మా, ఓ అమ్మా,
ఏ ఏం ఏంది వర్ష?
జుట్టు కట్ చేసింది
ఆడుకోక ఆడుకోక జుట్టు కట్ చేసింది అమ్మ.
ఒక నిమిషం చేస్తా.
ఆడుకోక జుట్టు కట్ చేసిందమ్మా. అమ్మ ఆడుకోక జుట్టు కట్ చేసింది.
మీరు మజాకులాడుతుర్రా?
ఇగో అక్క, ఇగో కత్తెర వాడి చేతులుంది.
అరే మమ్మీ నేను ఇప్పుడే పట్టుకున్నానే.
నీళ్ళు ఎవరు పోసిర్రు అసలు?
వచ్చి జుట్టు కట్ చేసి నీళ్ళు పోసింది ఈమె. నా మీద చూడండి ఫోన్ మాట్లాడుతున్నా బయట.
మమ్మీ అట్టే చెప్పు, నువ్వు కట్ చేయలే.
నువ్వు నువ్వు చెప్పు, లాస్ట్ కు ఎవరు కట్ చేసిర్రు?
అవన్నీ నీళ్ళ కొట్ల జుట్టు ఎవరు కట్ చేసిరా చెప్పండి ఫస్ట్.
ఈమెనే
నీకు జుట్టు కూడా మజాకాలంతలో అక్క పెద్దదాన్ని అయి మమ్మీ జుట్టు కట్ చేసావా?
ఈమెనే. నువ్వు కట్ చేసినావు, నేను కట్ చేస్తుంటే నీకు తెలియలేదా?
చీ,
వద్దని చెప్పావా?
ఆ వద్దని చెప్తున్నా.
మీరిద్దరు ఎందుకు కొట్లాడుతున్నారు?
ఏమన్నా కట్ చేసిండు అక్క, మా మమ్మీ పట్టుకుని జుట్టు కట్ చేద్దాం
నా జుట్టు అంటే ఒక ఎమోషన్ ఇద్దరికి తెలుసు కదా, ఎందుకు నా జుట్టుతో అట్లా ఆటలాడుతుర్రు? కొంచెం కూడా బుద్ధి లేదా మీకు?
కార్తే చర్మం పగిలిపోద్ది తెలుసా?
సో ఏది వర్షిత జుట్టు ఆగో.
పో మొత్తం నాశనం చేసేసిన.
ఇంకేది వర్షిత జుట్టు?
నాకే తెలియదు.
ఇగో
వర్షిత
ఎందుకు అక్క అట్లా చేస్తావు? పెద్దదాన్ని ఇట్లా చేస్తారా?
చిన్నదాన్ని నువ్వు చేస్తావా? ఈటనే కత్తెర అక్క.
నువ్వు ఎందుకు కట్ చేసావు జుట్టు? నువ్వు ఎందుకు కట్ చేసావు జుట్టు? మీ ఇద్దరు వస్తే నాకు ఏదో ప్లాన్ తోని వస్తారు.
అక్క, కత్తెర ఎవరి చేతులు ఉండే అక్క? కత్తెర ఎవరి చేతులు ఉండే?
మీ ఇద్దరు చేతుల్లోనే ఉండే.
అసలు అక్క నువ్వు లేచిన
నీకు సగం నీకు సగం ఉండే కత్తెర.
ఆపు, మీ మమ్మీ ఏడుస్తుంది, తీపో.
నాకు జుట్టు కావాలి.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అక్క తెచ్చి, అక్క మమ్మీ జుట్టు ఎట్లా పెడతావు?
నేను తెచ్చిస్తా, నువ్వు కట్ చేసావు, నువ్వు తెచ్చి.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నేను తెచ్చి.
నువ్వు ఎందుకు కట్ చేసినావే? నువ్వు ఎందుకు కట్ చేసినావు?
ఇవే సరే, నేను కట్ చేస్తున్నా, కట్ చేద్దాం చెప్పాలా కదా, ఎందుకు కట్ చేయమన్నా?
చెప్పినా కూడా వీడియో చూసుకో, చెప్పినా కూడా నువ్వేమన్నావు?
నువ్వు చూసుకో.
అహల్య అమాయకురాలు.
ఓహో, అయితే ఇద్దరు అమ్మాయిలు ఎతకాలి.
అహల్య అమాయకురాలు ఇద్దరు కాదురా, అహల్యే అమాయకురాలు.
ఏడిపిస్తున్నావు, సిగ్గులేదా మీ మమ్మీని కొంచెం కూడా? ఏదో అక్క ఇగో ఇగో ఆమె ఏం చెప్పింది తెలుసా? ఇగో హారికక్క రా మా ఇంటికి, మా మమ్మీకి అడుగుతుంది అని అంటే వచ్చిన.
ఏ మిసాల పిల్ల.
ఎడారిలో కోయిలా ఏది నీ పాట?
చూసినావా? చూసినావా?
జుట్టు అక్క పెడుతుందా?
నిజంగా నీకు ఏం చేయాలో ఏం చేయొద్దో కూడా తెలియదు వర్షిత.
మీ సరే పిల్ల.
సిగ్గుందా కొంచెం అన్నా ఈమెకి?
అందితే జుట్టు, అందకపోతే
కాళ్ళ
నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా?
ఇద్దరు చేసిర్రు.
మీ జాతి మొత్తం ఇంతేనా? నేను చేయాలి అక్క, నాకు సంబంధం లేదు. ఆమె.
ఇద్దరు మంచిగా పాటలు పాడుతున్నారు.
ఆమె మాట్లాడుతున్నారు, అడ్డం పోతున్నా తప్ప.
నా ఆయన నన్ను అవలగానే చేసిర్రు మొత్తానికి.
ఇగో అక్క, ఇగో నాకు సంబంధం లేదు.
నీ జుట్టు, నీ జుట్టు, ఇద్దరు జుట్లు కట్ చేయకపోతే
అమ్మ నాకు కూడా సంబంధం లేదంటే మొత్తం
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
నా ఎమోషన్ తో ఎందుకు అట్లా
అక్క ఆమెకు తెలియదా? ఆమె జుట్టు ఇగో, ఆమె జుట్టు
నా జుట్టు చూడండి. నా జుట్టు మొత్తం చూడండి, మొత్తం ఊడిపోతుంది.
ఆ,
జుట్టు
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
నాకు కూడా ఉన్నాయి అయినా ఎందుకు కట్ చేసావు వర్షిత?
పెద్ద కురు.
తెలియదా? ఎవరైనా మమ్మీ మమ్మీ
చిన్న పిల్ల మీద ఏడుస్తున్నావు.
మమ్మీ చుట్టూ కట్ చేస్తారా?
ఎట్లా తిడతారు తెలుసా ఇప్పుడు నిన్ను?
నిన్ను తిడతారు.
పెద్ద మమ్మీ జుట్టు కట్ చేసి ఇంకా చిన్న పిల్ల మీద వేస్తున్నావా అని.
అబ్బా తెలుసులే ఎవరు కట్ చేసిర్రు.
అబ్బ తెలుసు ఎవరు కట్ చేసిర్రు.
నా జుట్టు కట్ చేసి వీళ్ళిద్దరు కొట్లాడుకున్నాడు ఏంది నాకు అర్థమైతలేదు. నేను కొట్లాడగానే మీ ఇద్దరు కొట్లాడుకున్నాడు ఏంది నాకు
అడుగు.
చూడు చూడు నీ జుట్టు కట్ చేసేస్తా.
అరే అక్కడ కొంచెం జుట్టు అక్క. అరే వర్షిత కట్ చేయమన్నది చెప్పిందా ఆమె?
కట్ చేస్తే మీ డాడీ ఒట్టు.
అంటే డాడీ ఒక ఎమోషన్ కట్ చేసేటి
కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి,
కట్ చేయి. ఇటే నువ్వు ఇటు ఫస్ట్. నా జుట్టు అంటే ఎమోషన్ అని తెలుసు కదా మీకు.
మళ్ళా జుట్టు అంటే ఎమోషన్ కదా.
నువ్వు మళ్ళా కట్ చేస్తున్నావు ఎందుకు నా జుట్టు మళ్ళా?
ఆమె సైకిల్ చేసింది ఆడకెంచి.
నన్ను తిడితే మాత్రం కాదు, నన్ను తిడితే మీ డాడీ మీద ఒట్టు. నన్ను తిడితే చీ, నా మీద వేస్తే మీ డాడీ మీద ఒట్టు.
అయ్యో నీ
నువ్వు నువ్వు కట్ చేస్తా. ఈ వ్యక్తులు ఇటు పని చేయవు, మేము ఇస్తానే పని చేస్తాను. నువ్వేం చేసేది?
అవును, నేను చెప్తానే పని చేస్తుంది లోకం.
నా జుట్టు ఎందుకు కట్ చేసింది మీరు ఇద్దరు అది చెప్పండి.
ఏ జాను ఎవరు కట్ చేసి చెప్పు, ఎవరు కట్ చేసారు? వర్ష వచ్చి ఎవరు కట్ చేసారు జాను? చూసినా?
వర్షు ఏంది వర్షిత ఇది?
మా నేను
చిన్న పిల్ల నువ్వు ప్రాంక్ నువ్వు ఏదైనా చేస్తే నేను బయట చేసుకోను వర్షిత. నా మీద ఇట్లా ప్రాంకులు గింకులు జుట్టు కట్ చేసి చెయ్యొద్దు.
నేను
ఇగో
నీ బట్టలు కట్ చేయాలి అట్లనే నేను
చేయలే. నాకు కట్ చేసి మీ డాడీ మీద ఒట్టు.
మీ డాడీ మీద కొట్టానా నేను ఇప్పుడు నా జుట్టు కట్ చేస్తే మరి
ఎందుకంటే ఒట్టు లాగా చెల్లవు.
మీ ఒట్లయితే చల్లుతాయా?
అవు తెలితే
నాకైతే తెలియదు గైస్, నేనైతే వర్షితల మమ్మీని కలవనికి వచ్చిన వచ్చే లోపల వర్షిత చుట్టూ కట్ చేస్తుంది.
నాకు కూడా తెలియదు గైస్. నా
పోనీ సపోర్ట్ చేద్దాం అనుకున్నా, నా మీదనే వేస్తుంది. అక్క నేను చేయలేక్క,
అయితే నువ్వు సపోర్ట్ చేసినావు,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
నేను వస్తున్నా. వచ్చే లోపల మన జుట్టు కట్ చేస్తుంది.
నేను నీ జుట్టు కట్ చేయాలా మళ్ళీ?
ఆగు ఆగు ఆగు.
అరే మరి కట్ చేసిరా
ఇది కట్ చేసి ఇది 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 కట్. నా జుట్టు అంటే నేను ముందు నుంచి పెరుగుతలేదని నేను ఎంత బాధపడుతున్నా నీకు తెలుసు కదా వర్షిత.
ఉన్నదంత జుట్టు ఏడ పెరుగుతుంది అది?
ఏంది నీకెంత ఉంది మరి?
నాకు నాకు అంతనే ఉంది.
ఇంతుందా?
ఏ మళ్ళీ నేను మొత్తం నా మీద పెట్టినా.
వర్ష నువ్వే చేసినావు. ఎవరు చేసిరు మరి?
ఆమెనే చేసిందక్క, నమ్మరు మీరు చెప్తే.
ఏ కోపం తెప్పే అర్థమవుతుందా?
ఇంకో కూర్చొని మాట్లాడుతున్నా, కొట్టు
కొన్ని రోజులైతే జైలు ఉంటా అక్క, అర్థమవుతుందా?
కొట్టవేమో జుట్టు కట్ చేస్తా. కొట్టు కొట్టు
ఎందుకు కొట్టి ఎందుకు చేసినావు?
అరే అమ్మ
నా జుట్టు ఎందుకు కట్ చేసినావు? నువ్వు జుట్టు ఎందుకు కట్ చేసినావు?
కొట్టు కొట్టు కొట్టు
నాది కొట్టు. జుట్టు ఎందుకు కట్ చేసినావు? ఎందుకు కట్ చేసినావు? ఇటు కత్త తీసుకో, కత్త తీసుకో.
సో గైస్ వీళ్ళు తల్లి పిల్లలు బక్రా ఇద్దరు కట్ చేసుకుంటారు. మనం వచ్చినాక
ఎందుకు నీకు అంత కోపం వస్తుంది? నాకెంత కోపం రాదు జుట్టు కట్ చేస్తావు? అయిపోయింది. ఏంది ఏంది అయిపోయింది?
వర్ష
వర్ష తింటావే దా తీసుకురా.
అరే కట్ చేయరా
ఇగో ఇగో మంచిగా
నీకు నేను కట్ చేస్తా,
కట్ చేయి.
నేను కట్ చేస్తా.
అయ్యో జుట్టు ఉందో కొంచెం. ఇగో నువ్వు కట్ చేస్తే నీ చెల్లెలు కాదు, నువ్వు కట్ చేస్తే నీ చెల్లెలు కాదు. నా మీద ప్రేమ లేకపోతే కట్ చేయి, నా మీద ప్రేమ లేకపోతే కట్ చేయి.
సరే ఆగు ఆగు వర్ష ఆగు. సరే జుట్టు ప్రాంక్ బాగుంది కానీ మంచిగా చేసిర్రు కానీ జుట్టు ఎందుకు కట్ చేసిర్రు అని చెప్పండి ఫస్ట్. నువ్వు మీరు ఎందుకు ఎందుకు కట్ చేసిర్రు జుట్టు?
ఇగో ఇగో
ఇన్ని రోజులకు వచ్చిందా అందుకే కట్ చేసింది.
సో గైస్ మనం వస్తే ఏదన్నా ఒకటి తీట పనులు ఉండాలి కాబట్టి అక్క మీద చిన్న జలకిద్దామని చెప్పేసి జుట్టు అయితే కట్ చేసినాం కదా.
అయితే జుట్టు కట్ చేయాలా? ఎన్ని రోజులైంది తెలుసా గైస్ లిటరల్లీ ఆమె
జుట్టు పెరుగుతలే.
జుట్టు వస్తలేదంటే అక్క బాధపడుతుంది, కొంచెం నా చేతితో కట్ చేస్తే మంచిగా పెరుగుతుందని కట్ చేసినాం తప్ప.
ఉన్నదే అక్క జుట్టు.
కాదు సరే, వచ్చాడు వచ్చాడు జుట్టు కట్ చేసినా బాగుంది. ఎన్ని రోజులు ఛానళ్ళకి ఎందుకు రాలే? ఛానళ్ళకి కాదు, ఛానల్ సంగతి వదిలిపెట్టు, ఇంటికి ఎందుకు రాలే?
ఇంటికా ఇగో నేను ఫోన్ చేస్తున్నా వర్షితకి, ఎప్పుడు అడిగినా మా మమ్మీ లేదు బయటికి పోయిందని ఆమె చెప్తుంది, నేనేం చేయాలా?
నేను చూడక ఎన్ని రోజులు అవుతుంది?
ఓ
మొక్కం ఫస్ట్ ఇటీ.
ఇప్పుడు ఎవరు కట్ చేసిండు
నువ్వు నా జుట్టు కట్ చేయకు వర్షిత, చెప్తున్నా నేను గట్టిగా కొడతా మళ్ళా. నా జుట్టు కట్ చేయకు ఫస్ట్. నువ్వు నువ్వు ఎందుకు ఎందుకు కట్ చేస్తున్నావు చెప్పు? ఎందుకు కట్ చేస్తున్నావు? గలీజ్ మాటలు తిడతా మళ్ళీ చెప్తున్నా నేను.
నా జుట్టు ఎందుకు కట్ చేసినావు?
నా జుట్టు జోలికి రావద్దు నువ్వు.
నా జుట్టు ఎందుకు కట్ చేసినావు?
నా జుట్టు కట్ చేసినందుకే నీ జుట్టు కట్ చేసిన.
ఆమె కట్ చేసింది.
నువ్వు అసలు ఎవరు కట్ చేసిరు? కత్తెర నీ చేతిలోనే ఉండే, కత్తెర నీ చేతిలోనే ఉండే.
అరకక్క కాదు కాదు కాదు,
చూడాలి నీకు నీ మీద చెప్తున్నా.
నాకు తెలియదు అక్క, నాకు తెలియదు. ఆమె చేసి నాకు సంబంధం లేదు. మీరు మీరు కొట్టుకొని ఏమైనా చేసుకోండి, ఇద్దరు ఒకరు జుట్టు ఒకళ్ళు కట్ చేసుకోండి, నాకు అవసరమే లేదు.
ఆమె కూడా కొట్టుకుంటాను. నాకు కూడా అవసరమే లేదు.
సరే నువ్వు ఎందుకు వస్తలేవు అసలు?
చెప్పిన వర్షితకు ఫోన్ చేస్తున్నా, ఉందా మీ మమ్మ అంటే లేదు బయటికి పోయిందని చెప్తుంది, అందుకే నేను వస్తలేను అక్క.
హారిక అంటే హారిక నువ్వంటే మాకు ప్రాణం హారిక, నువ్వు ఇట్లా చెయ్య కనీసం రెండు రోజులకు ఒకసారి అన్నారా?
అక్క నాకు మీరంటే కూడా ప్రాణం అక్క, అట్లేం లేదు. ఏమంటారు, నేను ఎప్పుడైనా మిమ్మల్ని అట్లా దూరం పెట్టినా ప్రతిసారి ఫోన్ చేస్తా, మెసేజ్ చేస్తా
అవును చేస్తున్నావు, బిజీ అయిపోయినావు అసలు.
చేస్తా. మీరు అయిపోయారు, మీరు పెద్ద యూట్యూబర్స్ అయిపోయారు, మమ్మల్ని ఏడ దేకుతారు, సినిమాలకు
అబ్బో
అందుకనే అందుకనే ఈరోజు కాదు కాదు
పోతారు, మీరు సినిమాలకు పోతారు, అప్పుడు హారిక గుర్తు రాదు, మీరు బయటికి పోతారు గుర్తుకు రాదు.
మేము ఫామ్ హౌస్ పోతారు,
నేను వీడియో కష్టపడడానికి పోతున్నాం కదా ఏం సినిమాకా?
మేము కష్టపడికే పోతున్నాం. అది కూడా వీడియో అయితేనే, ఇది అది కూడా వీడియో అయితేనే.
సో అప్పుడు హారికకి ఎందుకు గుర్తు రాదు మరి?
అప్పుడు మనం ఏమైంది గుర్తురా? మీ ఫామ్ హౌస్ అయినప్పుడు ఫామ్ హౌస్ అయినప్పుడు
ఎప్పుడు అప్పుడు అదన్న తీసుకోపోయిండు మీ మమ్మీ.
అది మా మమ్మీ తీసుకుపోయింది.
సరే మీ మమ్మీకి నేను తెలియదా?
మా మీ అన్నకి మనకు తెలియదా?
అడుగు పో అన్నని నేను అడుగుతున్నా కదా, అందుకే మరి చెప్పు.
అడుగు మా మమ్మీని.
ఏంది డిబేట్ అయింది అసలు? మీరు ఎందుకు వచ్చారు? నా జుట్టు కట్ చేసుకోండి. వీళ్ళల్లో ఏంది ఏంది చెప్పండి నాకు.
ఇగో వీళ్ళు నన్ను దూరం పెట్టిరు.
మేము పోయారు వచ్చాడు ఫామ్ హౌస్లు ఉండే.
ఏంది
సో గైస్ ఇలాగే కొత్త కొత్త పరిచయాలు పెరిగినాయి, అందుకే నన్ను దూరం పెట్టేసిరు గైస్.
అవునవును, కొత్త కొత్తలోనే పంపిస్తలేను కదా గైస్ అన్నకైతే. యూట్యూబ్ ఛానల్ పెడతా, యూట్యూబ్ ఛానల్ వీడియో కూడా పెడతారు.
కొత్త కొత్త
ప్రభాస్ నుంచి పెట్టినప్పుడు ఈ రోజు ఉదయం ఉదయం పెట్టినాం మేము.
ఇప్పుడు మీరు ఎందుకు కొట్లాడుకోండి? ఎవరు కట్ చేసిందా? కొట్టు కొట్టినా దాన్ని ఫస్ట్. ఏయ్
ఉన్నప్పుడు ఇగో
సో గైస్ వర్షిత వాళ్ళ మమ్మీని చూడక చాలా రోజులు అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు డైలీ కలుస్తుండే, డైలీ వస్తుండే, జర ఇప్పుడు వీడియోలు ఎక్కువ అవ్వడం వల్ల ఇంకొకటి జర నా పనులు నాకు కూడా ఉన్నాయి, ఇంట్లో కూడా చూసుకోవాలి కాబట్టి జర రాలేకపోయినా కలుద్దామని వచ్చినా.
ఏ
ఇక వర్షిత మా మమ్మీ వండుకొని ఉందాక ఏదో ఒక ప్రాంక్ చేద్దామంటే అట్లా గుర్తొచ్చింది, చిన్న జలకిద్దాం, చాలా రోజులు అవుతుంది కదా.
ఇచ్చేసిర్రు పెద్ద జిల్లకి ఇచ్చిర్రు నాకు జుట్టు మొత్తం కట్ చేసి.
పాపం వాళ్ళ మమ్మీకి జుట్టు అంటే చాలా ఇష్టం అనమాట, అదొక ఎమోషనల్.
ఉన్నది ఇంత పిల్ల
ఎందుకంటే ఉన్న కొంచెం జుట్టు అయినా ప్రేమ కాదు, ఏవో నూనెలు రెడీ చేసి మరీ పెట్టుకుంటుంది ఇంట్లో. సో అంటే ఏమంటారు, కట్ నా చేతితో కట్ చేస్తాం నిజంగా మంచిగా పెరుగుతుంది అని కట్ చేసిన గైస్.
మంచి పని చేసిన, మంచిగా పెరగాలి, పెరిగింది పెద్ద.
ఇదే తీట పనులు వద్దు చెప్తున్నా నేను.
ఒక మమ్మీతో నువ్వేనమ్మా సక్కడ తిని అసలు భయమే పెడతలేవు ఆమెకి.
భయం ఉందా నీకు? భయం ఉందా అసలు?
అసలు మమ్మీ అంటే భయం ఉందో అంటే చేయొద్దన్నా అసలు.
నీ భయం పోయింది, నీ భయం పోయింది మొత్తానికే. నువ్వు లేకపోవడం వల్ల మస్తు భయపడుతుంది నీకు. నీ భయమేమైంది నువ్వు లేకపోవడం వల్ల. చూసినా ఎట్లా నోరేస్తున్నా?
చేద్దాం మళ్ళీ వద్దాం. సో గైస్ మళ్ళీ కంబ్యాక్ ఇద్దాం త్వరలో. మళ్ళా ఇప్పటి నుంచి
త్వరలో కాదు హారిక, నువ్వు రా అసలు.
అంటే వస్తుంది వన్ వీక్ అటే పోతుంది ఇక మళ్ళీ రాదు ఇంటికి.
ఇగో అవునా, మళ్ళీ నువ్వు ఎందుకో రావు మరి అక్క అని. నేను ఫోన్ చేయండి రాదు మే.
ఉన్న రోజులు ఉన్న రోజులు మా ఇంట్లో ఒక్క రోజు అనుకో మా అమ్మ ఒకతే ఉందంట, మా అమ్మ ఒకతే దాకా పది రోజులు మీ ఇంట్లోనే పడినాం. మళ్ళీ భయం పెళ్లి రోజు
అవును
ఏయ్ ఇద్దరు కాదు, ఇద్దరు నాకు చిన్న కూతురు పెద్ద కూతురుతో సమానం. హారిక అయితే లిటరల్లీ నా సిస్ అనమాట. ఆమెను చాలా మిస్ అయినా యాక్చువల్లీ, టెన్ డేస్ రాలేదు, చాలా అంటే చాలా మిస్ అయినా. హారిక రా హారిక ఈ రోజు అంటే వచ్చేసింది. వచ్చి వచ్చి రావడమే కాకుండా నా జుట్టు కూడా కట్ చేసేసింది. ఇప్పుడు నేను కట్ చేసిన దానికి బాధపడాలా?
మమ్మీ కాదే పది రూపాయలు నవ్వుకుని వెళ్ళిపోతావు ఇంటికి.
ఎవరు నువ్వు వెళ్ళిపోతావు.
సో గైస్ నేనైతే కట్ చేసినందుకు బాధపడాలా, హారిక వచ్చినందుకు సంతోషపడాలా అర్థం కావట్లేదు.
రెండు ఫస్ట్ ఏడు తరుగుతున్నారు
సో గైస్ అవన్నీ కాదు, ఎవరు వచ్చినా నా లైఫ్ లో వర్షిత ప్లస్ వర్షితకే ఉంటది.
నువ్వు ముయ్యి.
ఎందుకంటే ఆ ఎంత అంటే ముందు నుంచి ఏమంటే ముందు నుంచి ఉన్నాము, ఎవరో కొత్తగా వచ్చిన వాళ్ళని పట్టించుకొని వర్షితని పట్టించుకోకుండా అట్లా అవుతుండా. ఎప్పుడు ఏం చేసినా అట్లా ఏమైనా చేస్తే మనం ఎప్పుడైనా తాట తీస్తూనే ఉంటాము, గుర్తుపెట్టుకొని మరి. అందుకే ఈ రోజు వచ్చినా ఒకసారి కలిసి పోదాం అని చెప్పి ఇప్పటి నుంచి రెగ్యులర్ గా వీడియోలు వస్తాయి. మధ్యలో అక్క వాళ్ళకు కూడా కొంచెం అంటే వీడియోస్ చేయలేకపోయారు మధ్యలో కొంచెము Exams ఉండే, అక్కకు కూడా ఎగ్జామ్స్ ఉండే.
Exams.
ఇప్పటి కొంచెం అంటే ఇంకొకటి నెక్స్ట్ వీడియోలో ఒక గుడ్ న్యూస్ రివీల్ చేస్తాం అనమాట. ఆ గుడ్ న్యూస్ కోసం స్టే చేయండి పక్కా. సో అదేదో మీరు కూడా ఒకవేళ మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
మీరు అది చూ అంటే అనుకుంటే ఇట్లా అయ్యింది అని అనుకుంటే కామెంట్ చేయండి, అదేదో కూడా కామెంట్ చేయండి.
ఆ గుడ్ న్యూస్ ఏందో మీరు కామెంట్ చేసిర్రు అనుకో.
త్వరలోకి ఇంకొక వీడియో వస్తుంది good news.
Okay done, bye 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 bye.
Bye guys.